ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ దోశలు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా సగ్గు బియ్యంతో దోశలు అయితే చేయండి. మరి ఈ సగ్గు బియ్యం దోశలు ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మేము ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యంతో దోశ అయితే చేయబోతున్నాను. మరి సగ్గు బియ్యంతో దోశ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన దోశ కాకుండా ఒక్కసారి ఇలా ఇన్స్టెంట్గా saggubeyyamతో దోశ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక కప్పు సగ్గుబియ్యం అయితే తీసేసుకున్నాను నేను. ఇలా ఒక కప్పు సగ్గు బియ్యాన్ని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం తీసుకున్న తర్వాత ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలి ఈ సగ్గు బియ్యాన్ని. ఎప్పుడు ఒకే విధమైన దోశ కాకుండా ఒకసారి ఇలా హెల్దీగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వంపేసుకుందాము. ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో సగ్గు బియ్యము అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలా మునిగే వరకు ఒక నీళ్ళు అయితే వేసేసుకొని నానబెట్టేసుకోవాలి ఒక 2 గంటల సేపు అయినా. ఇలా ఈ విధంగా నానబెట్టేసుకొని ఇంకా మనం చూసుకొని వేసుకోవాలి. ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 2 గంటల సేపు పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను నేను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా అని చెప్పేసి నేను గోధుమ రవ్వ వేస్తున్నాను. ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకొని నానబెట్టేసుకుందాము. లేదు అంటే మీరు ఒక 15 నిమిషాల ముందైనా నానబెట్టుకోవచ్చు ఈ రవ్వని. నేనైతే సగ్గుబియ్యం నానబెట్టినప్పుడే నానబెట్టేస్తున్నాను. ఇలా ఒక కప్పు నీళ్ళు కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ రవ్వను కూడా మునిగే వరకు వేసేసుకోవాలి అండి ఈ విధంగా. ఇప్పుడు ఈ రవ్వ మీద కూడా ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇవి రెండు కూడా నేను 2 గంటల సేపు నానబెట్టేసుకుంటున్నాను. చెప్తున్నాను కదా, రవ్వ 15 నిమిషాలైనా సరిపోతుంది. ఇంకా ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాము.
ముందుగా ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నా అండి. మనం saggubeyyam అవన్నీ నానేలోపు చట్నీ చేసి పెట్టేసుకుందాం. పల్లీలు అయితే సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి వచ్చేసి టమోటా ముక్కలు, అలాగే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని కొద్దిగా నూనె అయితే వేసుకుందాము. నూనె వేసుకొని ఇవన్నీ కూడా మగ్గించుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా మగ్గించుకోవాలి చూడండి. అలాగే కొంచెం అల్లం ముక్క కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి అన్ని మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా పల్లీలు ఇవన్నీ కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకా సరిపడిన నీళ్ళైతే వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఇంకా ఇందులోకి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె కూడా వేసేసుకొని ఇలా పోపు అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ లోపు 2 గంటల లోపు మనకి saggubeyyam అయితే నానిపోయి ఉంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, 2 గంటల తర్వాత మనకి saggubeyyam అయితే నానిపోయాయి అన్నమాట. ఇప్పుడు గోధుమ రవ్వ కూడా నానిపోయింది. చూసారు కదా, గోధుమ రవ్వ కూడా నానిపోయింది. ఇప్పుడు ఇవి రెండు కూడా ఇందులోకి వేసేసుకుందాం. గోధుమ రవ్వని saggubiyyamలోకి వేసేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వను కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి అయితే వేసేసుకుందాము. ఈ saggubeyyam గోధుమ రవ్వని ఎంతైతే పడుతుందో ఇంకంత వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా నీళ్ళేమి వేసుకోకుండా ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇంకా ఇదే విధంగా మిగతాది కూడా పట్టేసుకున్నా చూడండి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని, నేను మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇలా మీరు నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఉప్పు వంట సోడా కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు వెంటనే ఇంకా మనం దోశ అయితే వేసేసుకోవడమే, మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి.
ఇంకా ఇప్పుడు మనం దోశ అయితే వేసేసుకోవడమే. ఇంకా నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయి చూడండి. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే వేడెక్కింది చూడండి. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత ఒకసారి కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని పిండిని ఒకసారి బాగా కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా దోశ అనేది వేసేసుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలంటే చూసారు కదా ఎలా హోల్స్ అయితే పడుతున్నాయో. కొంచెం వంట సోడా వేసుకోవడం వల్ల చాలా మెత్తగా ఉంటాయి. ఇలా హోల్స్ అనేది వస్తాయన్నమాట ఇన్స్టెంట్గా అయినా కూడా. ఇప్పుడు కొంచెం నూనె అనేది వేసేసుకుందాం పైన. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవడమే చూడండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో కలర్ కూడా. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే అండి. ఇంకా ఇలాగే ఇంకో దోశ కూడా వేసేసుకోవడమే. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి. ఇలా ఒక గరిట పిండి వేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే మనకు సెట్ దోశలాగా చాలా బాగుంటుంది. హోల్స్ ఎంత బాగా పడుతున్నాయి చూడండి. ఇప్పుడు కొంచెం పిండి అంతా కొంచెం ఆరిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ లేకపోయినా కూడా వస్తాయి ఈ దోశలు వచ్చేసి. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్చుకొని తీసేసుకోవడమే చూడండి. ఇప్పుడు ఇంకోటి పెద్దగా మనకి ఎలా కావాలంటే అలా వస్తాయన్నమాట. పెద్దగా వేసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు పెద్దగా వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఈ దోశను వచ్చేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత హైలో పెట్టేసుకొని కాల్చుకోవడమే. కొంచెం నూనె వేసేసుకుందాం పైన. ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. హెల్దీగా దోశలు అయితే రెడీ అయిపోయాయి మనకి. క్రిస్పీగా కూడా చేసేసుకోవచ్చు మీడియంగా పెట్టుకొని. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సగ్గు బియ్యంతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇందులోకి చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము.
చూసారు కదా, కొంచెం క్రిస్పీగా మనం మీడియంగా పెట్టుకుంటే ఇంకా క్రిస్పీగా అవుతుందన్నమాట దోశ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి సెట్ దోశ చూసారా, చాలా అంటే చాలా మెత్తగా భలే ఉంటాయి టేస్ట్ కూడాను. ఇంకా టేస్ట్ అయితే చూసేస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. సగ్గు బియ్యంతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.